Hello everyone, welcome back to our channel Janu Sankar's vlogs. And ఈరోజు మన స్పెషల్ రెసిపీ సమ్మర్కి పర్ఫెక్ట్గా సూట్ అయ్యే butterscotch ice cream అండి, విత్ క్యారమిల్ కూడా. సో చూడండి, మనకి ice cream స్ట్రక్చర్ అనేది ఎంత క్రీమీ క్రీమీగా ఉందో. జస్ట్ టూ ఇంగ్రీడియంట్స్ ఉంటే సరిపోతుందండి, మనకి ఈ tasty tasty butterscotch ice cream అయితే రెడీ అయిపోతుంది. మనం షాప్లో తీసేసుకుంటే మనం చాలా ఖర్చు పెట్టాలి కదా, బట్ ఇంట్లో జస్ట్ ఈ టూ ఇంగ్రీడియంట్స్ యూజ్ చేసేసుకుంటే ఫ్యామిలీ ఫ్యామిలీ విచ్చలవిడిగా తినొచ్చు అనమాట. అంత మనం ప్రిపేర్ చేసేసుకోవచ్చు. అండ్ ప్రిపేర్ చేయడం ప్రాసెస్ అయితే చాలా ఈజీ అండి. ఈవెన్ కుకింగ్ అంటే తెలియని వాళ్ళు కూడా చాలా ఈజీగా ప్రిపేర్ చేసేయచ్చు. ఇంకా లేట్ ఎందుకు, ప్రాసెస్లోకి అయితే వచ్చేసాయండి. ఫస్ట్ మనం క్యారమిల్ అయితే ప్రిపేర్ చేసేసుకోవాల్సి ఉంటుంది. సో దానికోసం నేను ఫైవ్ బాదం అండ్ ఫైవ్ క్యాజూస్ని తీసేసుకొని మంచిగా పీసెస్లా చేసేసుకున్నాను. ఇప్పుడు ఒక స్టవ్ పైన బౌల్ పెట్టేసుకొని బౌల్లోనికి మనం వన్ వన్ టేబుల్ స్పూన్ వరకు షుగర్ యాడ్ చేసేసుకొని జస్ట్ అట్లనే కరగనివ్వాలండి. సో షుగర్ కరిగిపోయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఈ డ్రై ఫ్రూట్స్ ఆ పీసెస్ని అయితే వేసేసుకోవాలి. అండ్ చూడండి, మనకైతే మంచిగా రెడీ అయిపోయిందండి. సో ఇప్పుడు వేడివేడిగా ఉన్నప్పుడు ఒక ప్లేట్కి కాస్త ఆయిల్ లేదా ఘీ యాడ్ చేసేసి మంచిగా అప్లై చేసేసుకొని దానిపైనకి ఈ మిశ్రమాన్ని అయితే వేసేసుకోవాలి. And just five to ten minutes wait చేస్తే సరిపోతుంది. మనకి ఈ పంచదార అనేది చాలా గట్టిగా రెడీ అయిపోతుందండి. సో మనకి ఇది ఒక చెక్కలా అయితే రెడీ అయిపోయింది కదా, దీన్ని చిన్న చిన్న పీసెస్గా పౌడర్లా అయితే చేసేసుకుంటే మనకి టేస్టీ టేస్టీ క్యారమిల్ అయితే రెడీ అయిపోతుందండి. నార్మల్గా అయితే మనం బటర్ స్కాచ్ తిన్నాము అంటే దానికి టేస్ట్ అంటే ఈ క్యారమిల్ అండి.
సో క్యారమిల్ లేకపోతే మనకి ఆ బటర్ స్కాచ్ అనేది టేస్టే అనిపించదు. సో మనం ఇంకా దీన్ని పౌడర్గా చేసేసుకుంటే మనకి క్యారమిల్ అయితే రెడీ అయిపోతుంది. ఇంకా మనం ice cream ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇంకా లేట్ చేయకుండా వచ్చేసేయండి.
సో ఇప్పుడు మనం butterscotch ice cream అయితే ప్రిపేర్ చేయాలనుకుంటున్నాం కదా, సో దానికోసం నేనైతే మిక్స్డ్ ఫ్రూట్ కస్టర్డ్ పౌడర్ని అయితే యూజ్ చేస్తున్నాను. సో మనం ఇప్పుడు ఈ మిక్స్డ్ ఫ్రూట్ కస్టర్డ్ పౌడర్ని టూ స్పూన్స్ వరకు అయితే తీసేసుకుందాము, మంచి స్మెల్ అండ్ టేస్ట్ కోసం. సో దీంట్లోకి కొద్దిగా మిల్క్ లేదంటే కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేసేసుకొని దీంట్లో ఉండలు లేకుండా నీట్గా మిక్స్ చేసేసుకోవాలండి. అప్పుడే మనకి ఈ మిశ్రమం అనేది చాలా నీట్గా కుక్ అవుతుందన్నమాట. సో ఇదైతే రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు ఫైనల్గా మనం స్టవ్ పైన ఒక గిన్నెనైతే పెట్టేసుకొని దాంట్లోనికి పావు లీటర్ వరకు నేను మిల్క్ని అయితే యాడ్ చేసేసుకుంటున్నాను. మంచి ఫ్యాటీ మిల్క్ అండి, మనకి షాప్లో అడిగితే ఇస్తారు. సో మిల్క్ యాడ్ చేసిన తర్వాత వన్స్ మిల్క్ అనేది బాయిల్ అవ్వడం స్టార్ట్ అవుతుంది కదా, అప్పుడు మనం ఒక స్పూన్ లేదా గరిటతో నీట్గా కలిపేసుకోవాల్సి ఉంటుందండి, లేదంటే ఈ మిల్క్ అనేది అడిగంటికి పోతుంది. అండ్ చూడండి, మనకి మిల్క్ అనేది మీగడ పడుతుంది కదా, ఇలాంటి టైంలో మనం ఆల్రెడీ ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్న ఈ కస్టర్డ్ పౌడర్ మిశ్రమాన్ని అయితే కొంచెం కొంచెంగా ఇందులో వేసేసుకొని
ఈ పాలనైతే చాలా నీట్గా కలిపేసుకోవాల్సి ఉంటుందండి. మనం వన్స్ కస్టర్డ్ పౌడర్ యాడ్ చేసినప్పుడు ఈ పాలనేవి తొందరగా థిక్ అయిపోయి మనకి అడుగంటికి పోయే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. సో అందుకని చెప్పి మనం నీట్గా కలిపేసుకోవాలి, ఆపకుండా కలుపుతూనే ఉండాలండి. And once custard powder add చేసిన తర్వాత మనకి కలర్ చూడండి మంచిగా చేంజ్ అయిపోయింది కదా. సో ఇప్పుడు దీన్ని ఇంకా మంచిగా కలుపుతూ ఉంటే ఈ మిశ్రమం అనేది నెమ్మదిగా కుక్ అయ్యి థిక్ అవుతుందండి. సో చూడండి, మనకి ఈ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుందండి, మంచిగా కుక్ అయిపోయినట్లే. సో దీంట్లోనికి ఇప్పుడు మనం టేస్ట్ కోసం షుగర్ అయితే యాడ్ చేసేసుకోవాల్సి ఉంటుంది కదా. సో నేను పావు లీటర్ మిల్క్ అయితే వాడుతున్నాను కాబట్టి నేను ఒక టూ టేబుల్ స్పూన్ వరకు షుగర్ అయితే యాడ్ చేసేసుకున్నాను. నాకైతే టేస్ట్ సరిపోతుంది, మీకు కావాలనుకుంటే ఇంకొంచెం యాడ్ చేసేసుకోండి. And butterscotch ice cream కాబట్టి బటర్ స్కాచ్ సిరప్ని అయితే యాడ్ చేస్తున్నాను. జస్ట్ వన్ కప్ వరకు యాడ్ చేసుకుంటున్నాను. సో ఇప్పుడు మనం దీన్ని మంచిగా కలిపేసుకోవాలండి. మనం షుగర్ అండ్ ఈ సిరప్ని అయితే యాడ్ చేసినాం కదా, సో ఇవన్నీ మంచిగా కలిసేలాగా నీట్గా కలిపేసుకోవాల్సి ఉంటుంది. సో ఇంకా దీంట్లోనికి ఇంకోటి కూడా యాడ్ చేయాలండి.
ఇన్ కేస్ మీకు కలర్ ఓకే అంటే వదిలేసేయండి, లేదంటే కాస్త ఫుడ్ కలర్ అయితే యాడ్ చేసేసి స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ మిశ్రమాన్ని బాగా చల్లారనివ్వండి. వన్స్ ఈ మిశ్రమం చల్లారిన తర్వాత మిక్సీ జార్లోనికి ఈ మిశ్రమం అయితే యాడ్ చేసేసుకొని దీంట్లోనికి నేను కాస్త అమూల్ ఫ్రెష్ క్రీమ్ని కూడా యూజ్ చేస్తున్నాను. అప్పుడే మనకి ఐస్ క్రీమ్ స్ట్రక్చర్ అనేది పర్ఫెక్ట్గా మనం షాప్లో బై చేసినప్పుడు ఎట్లా ఉంటుందో అట్లా ఉంటుందండి. సో అమూల్ ఫ్రెష్ క్రీమ్ని అయితే వేసేసుకుంటున్నాను. అండ్ దీన్ని ఇప్పుడు మంచిగా మిక్సీ పట్టేసుకుంటే మనకి ఈ స్ట్రక్చర్ అనేది చూడండి మంచి మిల్క్ స్ట్రక్చర్లో వస్తుందండి, అంత థిన్గా ఉంటుంది. సో చూడండి మనకి మంచిగా రెడీ అయిపోయింది కదా. దీన్ని ఇప్పుడు మనం ఒక ఎయిట్ ఎయిట్ కంటైనర్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకొని మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టుకున్న క్యారమిల్స్ని కూడా దీనిపైన కాస్త వేసేసుకోండి. వన్స్ మనం ఇవన్నీ ప్రిపేర్ చేసిన తర్వాత క్యాప్ పెట్టేసుకొని ఫ్రీజర్లో పెట్టేసి ఫ్రీజర్లో ఎయిట్ అవర్స్ పాటు ఫ్రీజ్ చేసేసుకుంటే మనకి ఎయిట్ అవర్స్ తర్వాత టేస్టీ టేస్టీ ice cream అయితే రెడీ అయిపోతుందండి. వన్స్ క్యాప్ పెట్టే ముందు మీ దగ్గర కవర్ ఏమైనా ఉంటే కవర్ చేసేసండి, అప్పుడే మనకి ఈ ice cream పైన ఐస్ అనేది ఫామ్ అవ్వకుండా ఉంటుంది. సో ఎయిట్ అవర్స్ తర్వాత చూడండి మనకి టేస్టీ టేస్టీ ice cream అయితే రెడీ అయిపోతుందండి. ఇంత సింపుల్ అండ్ టేస్టీగా మనకి butterscotch ice cream అయితే రెడీ అయిపోతుంది. ఇంకా లేట్ ఎందుకు, మీరు కూడా
మీరు కూడా తప్పకుండా ట్రై చేసి టేస్ట్ అనేది ఎట్లా వచ్చిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేసేయండి. Thank you for watching and please do like, share and subscribe to my channel Janu Sankar's vlogs.